పిచ్చ వెచ్చ నాள் முதல் கொனி ఎండే సొందమెండే సొందమాయ్ ఆశை கொண்டு కూడు కూటినాల్ ఇష్టం కూడి ఎన్న ఎన్న పిచ్చ వెచ్చ నాள் முதల్ కోని. హలో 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 అండి. మలయాళం పాట పాడుతున్నది ఏమిటో మరి ఈవిడకి ఏమైందో ఇప్పుడు ఏమవుతుంది అని అనుకుంటున్నారేమో కానీ ఈ మలయాళం పాట మంచి మంచి సినిమా, మంచి పాట అండి. పృథ్వీరాజ్ కప్ పృథ్వీరాజ్ చేశాడు. మలయాళం నటుడు ఉన్నాడు కదా, మనందరికీ ఇష్టమైన అతను, నాకు చాలా ఇష్టం అతనంటే. తర్వాత మాట్లాడుకుందాం. అయితేనండి అతను పుదియ ముఖం అనే ఒక మూవీ చే చేశాడు. దానిలో ప్రియమణి అనుకుంటాను హీరోయిను, ప్రియమణి ఇంకొకళ్ళు ఎవరో గుర్తులేదు సరిగాను, పోనీయండి. ఇతన్ని ఇతనైతే హీరో అనమాట. అతను పాడతాడు, అతను అతను హీరోయిన్తో కలిపి పాడతాడు. చాలా మంచి పాట, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. చాలా పాత సినిమా పాట ఇది, పుదియ ముఖం. అయితేనండి పృథ్వీరాజ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీరు చూసే ఉంటారు, థంబ్నెయిల్ పెట్టాను కదా. పృథ్వీరాజ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో సుప్రియా మీనన్, ఆవిడ ఇప్పుడు కొంచెం వార్తల్లోకి బాగా కనిపిస్తున్నది. వార్తల్లో ఎంత మనం నేను నేను నాకు ముఖ్యంగా కనిపిస్తున్నది ఎంత ఏం మనకెందుకులే ఈ అమ్మాయితో నా ఏముందిలే ఆ అమ్మాయి, పృథ్వీరాజ్ అంటే అందరికీ తెలుసు కానీ ఆ అమ్మాయి అంటే ఎవరికి తెలుసు అని ఊరుకున్నా. కానీ ఏంటంటే పదే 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 దాన్ని నేను ఏవేవైతే సైట్స్ చూస్తూ ఉంటానో ఆ సైట్స్లో ఈ అమ్మాయి కనిపిస్తున్నది అనమాట. ఈ అమ్మాయికి సంబంధించిన ఈ సుప్రియా మీనన్కి సంబంధించిన విషయాలు. పైగా సుప్రియా మీనన్ నేను ఎందుకు చెప్తున్నానంటే సుప్రియా మీనను తను పెళ్ళి కానప్పుడు ఏం పేరు పెట్టుకు మీనన్ అని సర్నేమ్ మీనన్ అనమాట. ఇప్పుడు పృథ్వీరాజ్ సుకుమారన్ అయితే పృథ్వీరాజ్ పేరు కానీ లేకపోతే ఆ ఫ్యామిలీ పేరు కానీ పెట్టుకోవాలి. బహుశా ఈవిడ ఏంటంటే చాలా స్ట్రాంగ్ అభిప్రాయాలున్న ఫె ఫెమినిటీకి సంబంధించి ఫెమినిటీని బాగా కాపాడాలి అనేది ఒక రకమైన మనం చెప్పుకుంటూ ఉంటాం కదా ఆడ ఆడవాళ్ళకి మన స్త్రీలు మాకు స్త్రీల హక్కు కావాలని అట్లాగూ హక్కుల కోసం పోరాడే మనుషుల్లో ఈవిడ కూడా ఉందన్నమాట. ఈవిడ లోకల్ మామూలుగా గతంలో ఏంటంటే జర్నలిస్ట్గా పనిచేసింది. కానీ తర్వాత ఏంటంటే ఇతను పృథ్వీరాజ్తో అతనికి పరిచ ఆవిడకి పరిచయం ఏర్పడి తర్వాత స్నేహంగా మారి పెళ్ళైపోయి ఒక పిల్ల కూడా ఉన్నది. ఆ అమ్మాయి వాళ్ళకి అలంకృత అనే ఒక అమ్మాయి, ఒక పాప కూడా ఉన్నదనమాట. ఈ అయితేనండి ఈ పృథ్వీరాజ్ వాళ్ళ ఫాదరు పరమేశ్వరన్ సుకుమారను, ఆయన ఆయన మలయాళంలో మంచి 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 సినిమాలు చేశాడు.
అతను ఏంటంటే విపరీతంగా అతనులో ఉన్న ఆకర్షణ ఏంటంటే అతను మొత్తం ఒక పసుపు రంగు, ఒక బాగా పండిపోయిన మా జామ పండు ఉంటాడు ఉంటుంది కదా, అలాంటి కలర్లో ఉంటాడనమాట. అందుకని అతను ఆ విషయంలో ఫేమస్ అనమాట. అయితే ఆయన భార్య భార్య మల్లిక కూడా యాక్ట్రెస్సేను. వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు సూపర్ ఈ పృథ్వీరాజ్ కంటే ముందు ఒక అబ్బాయి ఉన్నాడు, ఇంద్రజిత్ అని. అతనేమో అతను కూడా యాక్టరేను. ఏవో సినిమాలు అవి ఇవి కానీ ఈ పృథ్వీరాజ్కి ఉన్నంత పేరు అవి అవి ఏమీ అతనికి రాలేదు. ఎందుకంటే పృథ్వీరాజ్ ఎలిగెంట్గా ఉంటాడు. మనకి జనరల్గా మీరు గురు మీరు చూడండి, రణధీ రణ్ రణ్వీర్ రణబీర్ కపూర్ ఉన్నాడు కదా, ఆలియా భట్ను పెళ్లి చేసుకున్నాడు ఈ మధ్య, అదే రిషి కపూర్ కొడుకు. అలాగూ ఆ పద్ధతిలో ఉంటాడు. ఎందుకు అంటే వీళ్ళిద్దరు కూడా లిబ్రాన్సే అనమాట. ఇద్దరు కూడాను ఏప్రిల్ సారీ సెప్టెంబరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అట్లా ఆ టైంలో, అంటే ఏంటంటే first week of zodiac sign అనమాట, లిబ్రాన్ అనమాట, లిబ్రాన్స్. అందుకని ఏంటంటే ఆ లిబ్రాన్ షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి నాకైతే నాకైతే ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి నేను వీటిల్లో ఎక్కువ నేను గమనిస్తూ ఉంటాను కాబట్టి, పరిశీలిస్తూ ఉంటాను కాబట్టి. అయితేనండి ఈ అబ్బాయి ఈ అబ్బాయికి ఈవిడ ఈ వైఫ్ బాగానే పెళ్లి చేసుకున్న తర్వాత బాగానే ఉన్నారు, ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు. వాళ్ళేమి గొడవలులో పాడులో వీటిలో ఏం వెళ్ళలేదు. కానీ ఏంటంటే ఆవిడేంటంటే పృథ్వీరాజ్ ప్రొడక్షన్స్ అనే వాటికి పిక్చర్స్కి వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారన్నమాట ఆ ప్రొడక్షన్ బ్యానర్ కింద. ఆ ప్రొడ్యూసర్లలో ఆవిడ కూడా ఒక కో ప్రొడ్యూసరు. అయితే బహుశా మరి పృథ్వీరాజ్ ప్రొడక్షన్స్ అని పెట్టుకున్నందుకు మరి ఆ భార్య పేరు పెట్టాడో ఏమో మరి మనకు తెలియదు. కానీ ఆవిడ మాత్రము చాలా నేను నేను పృథ్వీరాజ్ భార్యలాగా నేను చలామణి అవ్వకూడదు, నేను ప్రొడ్యూసర్గా చలామణి అవ్వాలి, నన్ను ప్రొడ్యూసర్గా గుర్తు చేసుకోవాలి మీరు అంటూ వాపోతూ ఉంటుందన్నమాట. ఈవిడ కొంచెము ఫెమినిస్టు అభిప్రాయాలు చాలా ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి, కొన్ని ఇట్లాంటి షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈవిడలో, ఈ సుప్రియా మీనన్లో. మంచిదే కానివ్వండి, అవి అది శృతి మించకుండా ఉంటే బాగుంటుంది. అయితే ఈ సుప్రియా మీనన్కి ఈ మధ్య ఇది ఎట్లా ఉంచుదాం, పెద్ద విషయం ఏం కాదు, ఫెమినిస్ట్ అభిప్రాయాలు ఉండటమా లేకపోవటం అనేది పెద్ద విషయం కాదు. అయితేనండి ఈ సుప్రియా మీనన్కి మాత్రం ఏంటంటే ఒక అమెరికాలో ఒక నర్సు నుంచి ఒక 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 రకమైన ట్రోలింగ్స్ వస్తున్నాయి అన్నమాట. క్రిస్టినాల్డో అనే నర్సు ద్వారా, ఒక లేడీ అనమాట ఆవిడ నర్సు. అయితే ఆవిడేం చేస్తున్నదంటే ఆరు సంవత్సరాలుగా ఈవిడ్ని ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తున్నది. ఎందుకు ట్రోల్ చేస్తున్నదో ఏంటో ఈవిడికి ఎప్పుడూ అర్థం కాలేదు. కానీ ఏంటంటే ఈవిడ అంతా మొత్తం ఈవిడ సంగతి కమ మొత్తం కనుక్కుంటే ఏంటంటే ఆవిడ ఒక నర్సు అయినట్లు గమనించింది. ఆవిడకి మా ఆవిడతో మాత్రం ఈవిడికి పరిచయం లేదని తెలిసింది. అయితే ఆ అమ్మాయికి ఆవిడకి మాత్రం ఒక కొడుకు ఉన్నట్టు, ఆ క్రిస్టినాల్డోకి ఒక కొడుకు ఉన్నట్టు మాత్రం తెలుసుకున్నది. సరే పోన్లే, మన ఏదో ట్రోల్ చేస్తున్నది, మనం బ్లాక్ చేసేసేద్దాము మన ఇన్స్టాగ్రామ్లో. కానీ ఏంటంటే ఏదో పిల్లాడు పిల్లాడు తల్లి మనకెందుకులే అని ఊరుకున్నదట ఈవిడ ఈవిడ సుప్రియా మీనన్. అయితే ఆవిడ ఇంకా వేరే వేరే అకౌంట్ల నుంచి వేరే ఫేక్ అకౌంట్లు పెట్టుకుని ఈ అమ్మాయిని ట్రోల్ చేస్తూ వల్గర్గా మాట్లాడుతూ చాలా వేధించటం మొదలుపెట్టిందిట. ముఖ్యంగా ఏంటి వేధిస్తుందంటే ఈ సుప్రియా మీనన్ ఎవరైతే ఉన్నదో ఉన్నదో వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి మీద ఎక్కువ క కక్షగట్టి కత్తిగట్టి అట్లాంటివన్నీ. అంటే ఏంటంటే బహుశా ఏదన్నా flash back ఉన్నదేమో మరి మనకు తెలీదు. ఈవిడికి ఈవిడకి ఈవిడ జన్మ విషయంలోనూ లేకపోతే వీళ్ళ తల్లిగారిని అడిగితే బాగా చెప్పచ్చు చెప్తుంది, ఆవిడకి తెలుస్తుంది కాబట్టి. బహుశా ఏంటో మరి తల్లిగారికి జరిగిన అన్యాయము అట్లాంటివి ఏదన్నా చూసి ఈవిడేమన్నా కత్తిగట్టి రాణి రుద్రమదేవి లాగానో లేకపోతే ఝాన్సీ లక్ష్మీబాయి లాగానో గుర్రం ఎక్కేసి గోల గోల చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది నాకైతే. ఈవిడికి మాత్రం ముందు పాపం సుప్రియాకి తెలియలే, కానీ వాళ్ళ నాన్నకి తెలి అడిగితే మరి ఆయన చెప్పేవాడేమో కానీ మరి ఆయన వాళ్ళ నాన్నని అడిగిందో లేదో తెలీదు. మరి వాళ్ళ నాన్న అడగటానికి వాళ్ళ నాన్న మరి అవైలబుల్గా ఉన్నాడో లేదో మరి మనకైతే తెలియదు. కానీ నాకైతే ఏదనిపిస్తుందంటే ఇదేదో flash back పాత కథ, ఏదో వెంజన్స్ ప్రతీకారానికి సంబంధించిన కథ, ఎందుకు ఆయన ఏమి చేయలేను కాబట్టి వాళ్ళకు ఆయన కూతురు ఎంబడబడ్దాము అన్నట్టుగా ఏమన్నా ఆవిడేమన్నా ఆ క్రిస్టినాల్డో అనే నర్సు, అమెరికాకి చెందిన నర్సు మాత్రము ఇట్లాగ ఏమన్నా ఈవిడ ఎంబడబడిందా ఏంటో అనేది మాత్రం నాకు అనిపిస్తున్నది. మరి నా అట్లా కాకపోతే మాత్రం నా చెంపలేసుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే ఈ ఇదంతా కూడాను ఈ పృథ్వీరాజుకు మాత్రం చాలా గోలగా ఉంది, చాలా చికాకుగా ఉన్నదనమాట. ఇదంతా ఏంటి గొడవగా ఉన్నది అని. కానీ ఏంటంటే ఈవిడ మాత్రము మంచి ఫెమినిస్ట్ అభిప్రాయాలు గలది ఈ సు సుప్రియ మీనను. కానీ పృథ్వీరాజు ఎంత అందంగా ఎంత చక్కగా ఉంటాడో అతనికి అతను అతనికి తగిన తగినట్టుగా అతని జోడీ అయితే మాత్రము మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా నాకైతే కనిపించటం లేదు. కానీ God should bless bless them, వాళ్ళని చక్కగా పది కాలాల పాటు చక్కగా, ఎందుకంటే ఇట్లాంటి ఇట్లాంటి ఇంతవరకు బాగానే ఉంది, అందరితో గొడవలు పెట్టుకోవటం అది ఇది బాగానే ఉంది. కానీ భర్తతో గొడవ పెట్టుకోకుండా ఫెమినిస్ట్ భావాలు చూపించకుండా ఉంటే చాలా బాగుంటుంది. అబ్బాయి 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 అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆ అబ్బాయి మా అమ్మాయి ఒకే ఒకే సంవత్సరం పుట్టారు, ఒకే నెలలో పుట్టారు. అతను కూడాను అతనిలాగానే మా అమ్మాయి కూడా లిబ్రాను, ఇరవై నాలుగు సెప్టెంబర్ అనమాట. అతను ఏదో ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు అనుకుంటాను, ఇరవై ఏడు సెప్టెంబర్ అనుకుంటాను. ఈ అబ్బాయి రణబీర్ కపూర్ కూడా అంతేను. సో ఇట్లాంటి వాళ్ళు ఈ ఇట్లాంటి సెప్టెంబర్లో సెప్టెంబర్ లాస్ట్ వీక్లో పుట్టిన వాళ్ళంటే నాకు ఇష్టం. మా అమ్మాయి పుట్టింది కాబట్టి మా అమ్మాయి కాంటెంపరీస్ కాబట్టి వీళ్ళు వాళ్ళు కూడా నాకు ఏదో నాకు పిల్లల్లాగా అనిపిస్తారు అనమాట. రణబీర్ కపూర్ కావచ్చు, పృథ్వీరాజ్ కపూర్ కావచ్చు కావచ్చు. కాబట్టి ఏంటంటే అబ్బాయి హ్యాపీగా ఉండాలి. పైగా మా అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉన్నట్టు అబ్బాయి కూడా ఆస్ట్రేలియాలో చదువుకుని, ఆస్ట్రేలియాలో ఏదో ఏదో కొంత చదువు చదువుకుని యువతలకు వచ్చాడు, ఇండియాకు వచ్చాడు. ఏది ఏమైనప్పటికీ నేను అతని సినిమాలు ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడైతే ఈ మధ్య తగ్గించేసేసాను. నాకు ఇష్టమైన నటులలో అతను ఒకడు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.